మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నట్టే ఉన్నది కదా తెలంగాణలో ఏలుబడిలున్న మలి సర్కారు ముచ్చట కూడా. ఈడికే బీడి బిచ్చం కళ్ళు ఉద్దెరా అన్నట్టు ఉన్నది. ఆరు గ్యారెంటీలను అమలు చేస్తేందుకు మా తాన పైసలు లేవు అనుకుంటేనే కాంగ్రెస్ విజయోత్సవాల పేరుతోని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందట. ఎంత అంటారా? ఇగో నన్ను కోసినా నా తాన రూపాయి ఎల్లది, ఏం చేస్తారా నన్ను కోసుక తింటారా? నన్ను కోసినా నా తాన రూపాయి ఎల్లది, ఈడికే అప్పుల పాలై ఉన్నాము, బయట పోతే ఉప్పురాలు కూడా పుడతలేవు. గత బీఆర్ఎస్ ఏలుబడిలా చేసిన అప్పులకు మిత్తిలు కట్టేదందుకే మా తాన రూపాయి లేదు అనుకుంటా ప్రజలు పన్నుల రూపంలో కట్టిన పైకాన్ని జనం చెమట చిందించి సంపాదించి రూపాయి రూపాయి కూడబెట్టి సర్కారుకు చెల్లిస్తే మళ్ళీ సర్కారు మంచిగా ఉన్న పైకాన్ని మంచి పనులకు ఖర్చులు పెట్టాలన్నా నన్ను చూడు నా అందం చూడు అన్నట్టు తెలంగాణలో మలి సర్కారు ఏలుబడిలోకొచ్చి రెండేళ్లు నిండుకొస్తున్నది కాబట్టి కాంగ్రెస్ విజయోత్సవాలు చేసుకొని చూస్తుందట. అయిపోయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు వాళ్ళ సొంత పైకం వాళ్లకు వచ్చిన జీతాలతోని వాళ్లకు నచ్చినట్టు వాళ్ళ మలి సర్కారు పేరంటాలు చేసుకుంటుందా అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టిన పైకాన్ని కాంగ్రెస్ విజయోత్సవాలకు ఖర్చు పెడుతున్నదట. సభలు సమావేశాలకు, పేపర్లల్లో ప్రకటనలు ఇచ్చేదందుకు, టీవీల్లో యాడ్స్ వేసేదందుకు, రోడ్ల పొంటి ఓర్డింగులు వేసేదందుకు, బ్యానర్లు కట్టేదందుకు, ఫ్లెక్సీలు వేసేదందుకు అక్షరాల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నదట. అందుకే అంతగానో పైకం ఖర్చు పెట్టుడు అవసరమా? ఒకవేళ ఈ రెండేళ్లల్లో కాంగ్రెస్ సర్కారు విజయం సాధిస్తే ప్రజలే విజయోత్సవాల పండుగలు చేసుకుందరు కదా. అట్లా కాకుండా వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకునుడు ఏందో, ఇంత పైకాన్ని ప్రజలదే ఖర్చు పెట్టుడు ఎంతవరకు కరెక్టి అని మామిడి వేణుగోపాల్ అనే వకీల్ సాబు సర్కారుకు దరఖాస్తు పెట్టుకున్నాడు. అయ్యా మలి ముఖ్యమంత్రి యనుమల రేవంతాల సారు, మీరే గవర్నమెంట్ గల్లా పెట్టెల రూపాయలు ఇవ్వని చెప్తుంటారు, మళ్ళా మీరే చేయి సర్కారు విజయోత్సవాల కోసము ప్రజల పైకాన్ని ఇట్లా పాడు చేసుడు మీకన్నా మంచిగా అనిపిస్తున్నదా? మార్పు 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 అంటే ఏమో అనుకున్నాం గానీ సొమ్మొక్కలది సోకొక్కలది అన్నట్టు ప్రజల పైకాన్ని మీ పార్టీ మీటింగులకు ఇట్లా ఖర్చు పెడతారని అనుకోలేదంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.